Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవితా నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఏంటంటే ఒకటి చూపిస్తాను. ఈరోజు మార్నింగే వాకింగ్ అని వెళ్ళేసి మా తోటలో రేగ్గాయలు అయితే కోసుకొచ్చానండి. ఆ రేగ్గాయలు కోసుకొచ్చి పచ్చడి అయితే దంచుతున్నాను. ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయింది చూడండి. అసలు టేస్ట్. వాకింగ్కి వెళ్తా వెళ్తా మధ్యలో అటు దారిలో రేగ్గాయ చెట్టు అయితే కనిపించిందండి. ఆ రేగ్గాయ చెట్టు చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు ముందే రేగ్గాయలు అంటే ఇష్టం కదండి.
నోరు ఊరిందే.
నోరు ఊరి రేగ్గాయలు అన్నీ ఇంకా తెంపుకొని అయితే వచ్చేసాను. తెంపుకొని వచ్చి దానిలో నీట్గా వాష్ చేసి ఇంకా రేణు బజ్జి అయితే దంచుతున్నాను. రేగ్గాయ అయితే ద కొంచెం దంచి మా బిట్టుకైతే టేస్ట్ చేయమని చెప్పాను. ఎట్లుంది బిట్టు? ఆడు చెప్పు. మా మా చాలా బాగా దంచిందండి,
సూపర్ ఉంది. అయితే చాలా బాగా దంచింది,
టేస్టీగా దంచింది.
టేస్టీగా దంచింది.
మా అల్లుడైతే చాలా బాగుంది అత్త, అసలు తీయగు కారం కారము ఉప్పు ఉప్పు చాలా టేస్ట్ ఉందత్త అని అన్నాడు. ఇంకా సగం అయితే దంచాలి, ఇంకా ఇంకా మెత్తగా మెదగాలండి ఇవి.
నాకు
ఏమేమి వేసినామా దీంట్లోకి?
దీంట్లోకి పడి టేస్ట్ చూస్తావా? రేగ్గాయలు అయితే ఏరి పెట్టుకోవాలండి. రేగ్గాయలు నీట్గా ఏరి పెట్టుకొని నీట్గా వా ఒక గిన్నెలోకి వేసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకున్నాక నీట్గా కడుక్కొని దానిని ముందు రోట్లో వేసి రోట్ని కానీ నీట్గా కడుక్కొని తుడుచుకొని రోల్ని అవి రేగ్గాయలు వేసి దంచాలి. అవి ఒక టెన్ పర్సెంట్ బాగా మెదిగినాక విత్తనం అంతా నలిగిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం బెల్లం వేసి ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి.
అసలు గుజ్జు గుజ్జులాగా అయిపోయింది అదంతా.
అసలు ఎంత బాగుంది చూడండి. ఇవే ఇంకా బిల్లలు బిల్లలు చేసి ఎండకు ఆరబెట్టుకుంటే రేగి వడలు, రేగి వడియాలు, రేణు బజ్జీ ఇలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు దీనిని. మా ఊర్లో అయితే రేణు బజ్జీ అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లుందో. చూడండి ఎంత బాగా మెదిగిందో. ఇంకా మెదగాలి. నోట్లో మాటలు రావడం లేదండి నాకైతే. నిజం రియల్గా ప్రామిస్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. రేగుపళ్ళు ఇష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది దీని విలువ.
మొత్తం మబ్బు కనపడుతుంది.
చాలా నాకైతే చాలా బాగా నచ్చింది.
ఎండ పడుతుంది.
అందులో రోట్లో నూరుతున్నాం కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంది. ఇంకా గుండు లేదు, గుండు నింటే ఇంకా మెత్తగా అవుతుండే.
కొంచెం.
ఫ్రెండ్స్ ఇది చూడండి, కోడి అయితే గుడ్లు పెట్టింది, పొదిగేస్తుంది ఇప్పుడు. ఇంకా కింద అయితే చాలా గుడ్లు ఉన్నాయి. ఇప్పుడు గంప మొయ్యాల. చూడండి ఎట్లా అరుస్తుందో.
ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత పిల్లలు వస్తాయి. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత పిల్లలు
ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత పిల్లలు వస్తాయంటండి గుడ్లల్లో నుంచి. ఇప్పుడు ఇప్పుడు పెడితే మళ్ళీ దాంట్లోకి పొడుస్తుందండి అది. ఇప్పుడు ఇది ఎందుకు అరుస్తుందంటే అది గుడ్లు పెట్టినప్పుడు ఇది కుచ్చుకొని తాగిందంట. ఇప్పుడు అందుకే నేను కూడా నీవు కుచ్చుకొని తాగాలని ఇప్పుడు ఇది అరుస్తుందంట ఫ్రెండ్స్. మా అత్త చెప్పింది. చూడండి ఎట్లా చూస్తుందో, నా గుడ్లను తీసుకుపోతే ఎప్పుడెప్పుడు కుక్కుదామా అని. గో.
అట్లా అట్లా పెట్టలేవు.
అంత అయితే అయిపోయిందండి. ఇంక ఎత్తేసుకున్నాము. ఇంకా చూడండి ఇంత అయింది
నాకే రాదు ఆ బండి.
వావ్, ఎంత అయింది మా.
రేణు బజ్జి, ఇంత తొట్టు అయింది.
నాకు ఆ బండి నడపడానికి రాదు.
ఇది ఇట్లానే తినేయచ్చు, మనం ఎండబెట్టుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు.
అన్నంలో కలుపుకొని తినొచ్చా
తినరు
మంచిగా మెత్తగా.
అందుకోసమే ఇంకా నా డబ్బులు నేనే డ్రా చేసుకొచ్చుకుంటానని పోతున్నాను.
ఫ్రెండ్స్. ఇప్పుడు మా అత్త అయితే బట్టలు పిండి చేతులు కడుక్కుంటుంది.
కష్టపడి బట్టలు పిండి.
ఇది మటన్.
అవి నూనెలో దేవేస్తే బాగుంటాయి. ఇంకా ఇవే
నూనెలోనా? నూనె ఎంత కావాలా?
నూనెలోనా ఏమో ఎండబెట్టినాక దేవేస్తే బాగుంటాయి, ఇంకా బాగుంటాయి.
నూనెలో ఎప్పుడు చేయలే.
మా వాడు చూడమ్మా డాడీ, గుల్లిగాన్ని బయటికి
అబ్బా
చూడండి ఫ్రెండ్స్,
పిలుచుకోరండి.
వాడేం చేసినాడు?
బాగా గట్టిగా గుజ్జు గుజ్జుగా
పెట్టి చుట్టూ
ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది పళ్ళుంది, గట్టిగా ఉంది కదా.
నేను రమ్మంటావు కదే, అయిపోయింది కదా. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వస్తే వాడు జుట్టు పిక్కుతున్నాడు.
రిషిగాడైతే పండుకున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడే స్నానం చేసి పండుకున్నాడు.
నీళ్ళే లేవే, నీళ్ళు తాగుదామంటే.